Hello friends, welcome back to our channel. Tamil Nadu రాష్ట్రంలో నామక్కల్ జిల్లా నామక్కల్లోని ఆంజనేయ స్వామి దేవాలయం చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ అనేక చారిత్రక విశేషాలు ఉన్నాయి. ఇక్కడ ఉండే నిలువెత్తు ఆంజనేయ స్వామి దాదాపు ఇరవై అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆంజనేయ స్వామి ఎదురుగా ఉన్న లక్ష్మీ నరసింహస్వామికి చేతులు జోడిస్తూ దాస్యభావాన్ని ప్రకటిస్తూ ఉంటారు. ఈ ఆంజనేయ స్వామి గర్భగుడికి పైకప్పు లేదు. అందుకు ఆశ్చర్యకరమైన కారణాలు చెప్పారు స్థానికులు. ఆ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఆలయంలో స్వామి విగ్రహం ఎత్తు రోజురోజుకు పెరుగుతోందని అంటారు. ఎదురుగా ఉన్న లక్ష్మీ నరసింహుని గర్భాలయానికి పైకప్పు లేనందువల్ల గతంలో పైకప్పు వేయాలని ప్రయత్నాలు జరిగాయి. కానీ వేసిన కప్పు వేసినట్టుగానే కూలిపోయిందని చెప్తున్నారు ప్రధాన అర్చకులు. ఈ విగ్రహం స్వయంభువు అయినందునే రోజురోజుకు పెరుగుతూనే ఉన్నారని, అందువల్లే పైన కప్పు వేయడానికి వీలు కాలేదని ఆలయం అధికారులు చెప్తూ ఉంటారు. నిత్యం వేల సంఖ్యలో భక్తులు ఈయన్ను దర్శించుకుంటారు. ఆయన కరుణ ఉంటే శత్రుశేషం, గ్రహదోషం నుండి ఎలాంటి సమస్యలు ఉండవని భక్తుల నమ్మకం. ఈ దేవాలయం సుమారు పదిహేను వందల ఏళ్ల నాటిది. నామక్కల్ కోట దిగువ భాగంలో ఈ గుడి ఉంది. నరసింహస్వామి ఆలయానికి సుమారు వంద మీటర్లు ఎదురుగా ఉంటుంది ఈ గుడి. ఈ దేవాలయంలో ప్రధాన ఆకర్షణ ఆంజనేయ విగ్రహం. ఈ విగ్రహం చాలా ప్రసిద్ధి చెంది నమక్కల్ హనుమాన్గా పిలువబడుతోంది. ఆంజనేయుడు దిగంబర దేవాలయంలో లక్ష్మీ నరసింహస్వామి మరియు సాలగ్రామం వైపు తిరిగి కొలుస్తూ ఉంటారు. స్వామివారి విగ్రహం సుమారు పద్దెనిమిది అడుగులపై మాటే ఉంటుంది. ఆంజనేయుడి విగ్రహం నరసింహస్వామి మూర్తికి అభిముఖంగా ఉండటం విశేషం. ఆంజనేయుడి కన్ను లక్ష్మీ నరసింహస్వామి పాదాలతో సరళ రేఖలో ఉంటుంది. ఆంజనేయుడి విగ్రహం ఇక్కడ ఇక్కడి కోటకు రక్షకునిగా ఉంటుందని, అక్కడి ప్రజలను శత్రువుల నుంచి రక్షిస్తోందని చెబుతుంటారు స్థానికులు. ఆంజనేయుడు స్వామి యొక్క పాదపద్మాలను దర్శించుకోవడాన్ని నేటికి గరుడాల్వార్ సన్నిధి నుంచి గమనించొచ్చు. కమలాలం చెరువు మెట్ల మీద ఆంజనేయ స్వామి పాదముద్రలను గమనించవచ్చు. నామగిరి కొండలపై ఉన్న నామక్కల్ కోటను పదహారవ శతాబ్దంలో రామచంద్ర నాయకర్ నిర్మించారు. ఈ కోటలో ప్రస్తుతం పురాతనమైన విష్ణు ఆలయ శిథిలాలు కూడా ఉన్నాయి. నామక్కల్ దుర్గం కోట సుమారు ఒకటిన్నర ఎకరం వరకు ఉంటుంది. ఈ కోటకు నైరుతి భాగంలో మెట్లు ఉన్నాయి. నామగిరి హిల్స్కు ఇరువైపులా ఉన్న గుహలో నరసింహస్వామి, రంగనాథ స్వామి ఆలయాలున్నాయి. కొండరాయితో చెక్కబడిన విగ్రహాలు కావడంతో నేటికి అవి చెక్కు చెదరకుండా ఉన్నాయి. ఈ కొండలలో ఎనిమిది కొలనులు ఉన్నాయి. వీటిలో తామర పువ్వులు పెరుగుతాయి. ఈ దుర్గంలో కొంతకాలం టిప్పు సుల్తాన్ బ్రిటిష్ వారికి కనబడకుండా తలదాచుకున్నారని చెబుతారు. తర్వాత కాలంలో ఈ కోటను బ్రిటిష్ వారు వశం చేసుకున్నారట. ఇక్కడి అద్భుతమైన శిల్పకళ ఉంది. ఈ ప్రదేశానికి మళ్ళీ మళ్ళీ సందర్శించేలా చేస్తాయి. స్వామికి ప్రతి ఏడాది మార్గశిర నెల తొలి నక్షత్రం రోజున జయంతి వేడుకలను నిర్వహిస్తారు. స్వామివారి చల్లని దీవెనలు మనపై పడితే చాలు, జీవితం సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది అని భక్తుల విశ్వాసం. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.